భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని జర్నలిస్టుల ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. పహల్గాంలో పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడులను నిరసిస్తూ ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉగ్రవాదుల అంతమే లక్ష్యంగా భారత్ వ్యవహరిస్తే, పాకిస్తాన్ తన కుటిల బుద్ధితో దేశంలోని పలు రాష్ట్రాల్లో కీలక ప్రాంతాల్లో డ్రోన్లతో కవ్వింపు చర్యలకు పాల్పడుతుందన్నారు. పాకిస్తాన్ తీరును నిరసిస్తూ నినాదాలు చేస్తూ పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. జర్నలిస్టుల ర్యాలీకి సీఐ బత్తుల సత్యనారాయణ, పోలీసులు సంఘీభావం తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రదాడిలో అమరులైన భారత జవాన్లకు, మృతుల ఆత్మకు శాంతి కలగాలంటూ నినాదాలు చేశారు. పాకిస్తాన్ కుట్ర తీరును ప్రపంచ దేశాలు గుర్తించాలన్నారు.
भारत माता की! भारत माता की!
ఆగండి, ఆగండి.
भारत माता की! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! జోహార్ సైనిక అమర వీరులకు! జోహార్ సైనిక అమర వీరులకు! ముర్దాబాద్, ముర్దాబాద్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్! भारत माता की! भारत माता की! भारत माता की! అమరులైన వీర జవాన్లకి! అమరులైన వీర జవాన్లకి! అమరులైన వీర జవాన్లకి!
పర్యాటకుల దాడితో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. దీన్ని భారతదేశం ఎంతో సమర్థవంతంగా కేవలం టెర్రరిస్టులు ఉన్న, ఉగ్రమూకలు ఉన్న చోటనే దాడులు చేసినప్పటికీ పాకిస్తాన్ 2 రోజులుగా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ డ్రోన్లతో దాడులు చేస్తుంది.
పాకిస్తాన్ కనుక ఈ విధంగా వ్యవహరిస్తే భారత్ తీసుకున్న నిర్ణయాలకి నిమిషాల్లోనే పాకిస్తాన్ వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. ఇప్పటికైనా పాకిస్తాన్ భారతదేశంపై ఎటువంటి దాడులు కూడా లేకుండా తమ బుద్ధి తెచ్చుకొని టెర్రరిస్టులను అంతం చేసే విధంగా వ్యవహరించాలి. తన స్వదేశంలోనే టెర్రరిస్టులను ప్రోత్సహిస్తూ ఎప్పటికీ భారతదేశాన్ని కవ్వింపు చర్యలతో పాల్పడుతున్న పాకిస్తాన్ ఉగ్రవాద ముఖాలను నశించాలి. ఖబర్దార్, ఖబర్దార్!
మిత్రులారా, గత నెల చివరి వారంలో పహల్గాంలో 28 మందిని పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు మట్టుపెట్టాయి. దానికి ప్రతీకారంగా నుదుటి మీద నెత్తుటి తిలకము ఆరకముందే, కాళ్ళ పారాన్ని ఆరకముందే ఒక నవ వధువు అక్కడ విలవిలలాడిన సంఘటన దేశం యావత్తు చలించింది. దీని నుంచి ఉద్భవించింది ఈ సింధూర్ అనేటువంటి ఆపరేషన్. పాక్లో ఉన్నటువంటి ఉగ్రవాద మూకలన్నింటినీ తుదముట్టించడం జరిగింది. ఈ సందర్భంలో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది గత వారం రోజుల నుంచి. నిన్న కూడా మన బార్డర్లోకి వచ్చేసి చాలా ప్రయత్నం చేసింది. అయినా మన సమర్థవంతంగా సైన్యం తిప్పికొట్టింది. ఈ సందర్భంగా యావత్ భారత్లో ఉన్నటువంటి ప్రజానీకం కులాలకు, మతాలకు, అన్ని వర్గాలకు అతీతంగా భారత యొక్క సైన్యానికి మనం అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ తరుణంలో ప్రజలందరూ ఇంటింటి నుంచి స్వచ్ఛందంగా కలిసి కదిలి వచ్చి తమ యొక్క సంఘీభావాన్ని ప్రకటించి భారత్కు అండగా నిలవాలని ఈరోజు ఇల్లందులో ఈ మీడియా ఒక చిన్న ప్రయత్నం చేసింది. దీన్ని అందరూ స్వీకరించి రేపటి నుంచి ఇల్లందు పట్టణంతో పాటు యావత్ దేశంలో అందరూ రోడ్ల మీదకి వచ్చి సంఘీభావాన్ని ప్రకటించవలసిందిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.